అమ్మా అమ్మారెన్న కింద ఉన్నారు ఈ కన్నా ఇలా వచ్చావు గోడకి ఇలా వచ్చారు గుడ్ నైట్ చెప్పడదామని వచ్చాను సరే గుడ్ నైట్ పెయిన్ గుడ్ నైట్ అద్దురే ఈ చెడు ఈ చెడు లాగా ఒక్క ఫైవ్ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను ఓకే సరే ఫైవ్ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపో ఆ ఓకే ఏం చేయవు కదా ఏం చెయ్యరు ప్రామిస్ ప్రామిస్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఏ ఏదో మాట్లాడుతాను గా ఉన్నావేంటి అవును కదా ఏదో మాట్లాడుతున్నాను కదా ఆహ్ ఏ a bee <laughs> ఉంది నా ప్లాన్ ఈ రోజుకి చాలు మిగిలింది పెళ్ళైన తర్వాత అవును మీకు విషయం చెప్పడం మర్చిపోయాను ఏంటది రాఘవ తన లెవరింటికి వెళ్ళాడు నీతో చెప్పడానికి భయపడి నాకు మేనేజ్ చెమ్మని చెప్పాడు రాఘవ బయటికి వెళ్ళాడు అవును ఈ టైంలో వెళ్తే ఫోన్ ఇత్తు ఫోన్ ఎత్తట్లా మీరు కూడా వాడిని ఎలా పంపించారు ఆ ఎల్లు వెళ్ళి తెలుసా తెలుసు వాడిని త్వరగా పోనిమ్మని చెప్పు ఫోన్ కూడా ఎత్తట్లా రాదు ఎక్కడ

యవా రేనా దెగ్గరు కొస్తి ఇలా మై తలకొరు లేచ్పాంతి పొట్యా గంస్ డోన్ చా నందిని ఇలి దే ఇదే లాక్ కేసుంది తప్కో ఏం సూరి షాక్ అయ్యావా ప్రపంచంలో అందరూ తప్పు చేస్తారు నువ్వు చేశావు ఆ తెలుసా నీ తమ్ముడు రాఘవ ఒక అమ్మాయిని తీసుకొచ్చి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఆ అమ్మాయి ఎవరో ఆలోచించకుండా ఓకే అన్నా రాఘవంటి నీకంత ఇష్టం వాడేమో తొందరపడి ప్రేమలో పడ్డాడు ఇప్పుడు నీ తమ్ముడు నీ లవ్వర్ నా దగ్గరే ఉన్నారు ఎలా ఉంది నా మాస్టర్ బ్రో పర్ఫెక్ట్ ప్లానింగ్ అంటే ఇలా ఉండాలి నీ అప్ప ఆడపిల్లని అడ్డు పెట్టుకుని ఆట ఆడేవాడివి నువ్వు ఒక మగాడివి నీదో మాస్టర్ బ్రెయిన్ రే స్టీఫెన్ ఇప్పుడు కూడా సవాల్ చేస్తున్నాను నువ్వు మగాడివైతే నీకు దమ్ముంటే స్ట్రైట్ గా నాతో ఆడు నువ్వో నేనో తేల్చుకున్నా అది అదిరా మగతనం అంటే నువ్వు నా మనిషిని తీసుకురా తీసుకొస్తాను ఆ తర్వాత ఓ గేమ్ ఆడదా అందులో నువ్వు నేను తేలిపోవాలి తేల్చుకుందాం రారా కొడక మీ అన్నయ్యకి చాలా ధైర్యం రా అయినా అక్కడ నా వాడు ఒక్కడే ఉన్నాడు ఇక్కడ మీరిద్దరున్నారు ఎక్స్చేంజ్కి ఒక్కరు చాలు మీ ఇద్దరిలో ఒకరిని చంపా ఎవరిని చంపాలి ఇందులో ఒక్క బులెట్ ఉంది మీ ఇద్దరిలో ఎవరు చేస్తారో మీరే తేల్చుకోండి ఆ ఒక్క బుల్లెట్తో నన్ను చంపాలనుంది కదా నన్ను చంపావంటే నా వాళ్లు నీ ఒదిన్ని చంపేస్తారని నీకు తెలుసు తొందరగా షూట్ చేసుకో నీ ఒది నేడుస్తూ కమాన్ షూట్ చేసుకో ఏంట్రా చూస్తున్నావు ఈ ఒక్క బుల్లెట్ తో నిన్నే చంపేసేవాడిని కానీ నా చేతిలో నువ్వు చావకూడదు నా అన్న చేతిలోనే రాసి కొడక ఇంతవరకు నా అమ్మ ఏ విషయంలోనూ ఓడిపోలేదు నా మీద ఉన్న ప్రేమ వల్ల ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని తెలియకుండానే ఓకే చేశాడు కానీ అది నన్ను మోసం చేసింది నేను దాన్ని వెళ్ళొస్తా అన్ని జాగ్రత్తగా చూసుకున్నా దా శూట్చి మంచా పో ఇందు కావు రా రా రే రా రారా సూట్ మూ. సూరే బాగుంది సూరే నీతో గేమ్ ఆడడం చాలా బాగుంది గేమ్ ఆడే ముందు ఎక్స్చేంజ్ చేసుకుందా మా వాడిని ముందు పంపించు ముందు నా వాళ్ళని పంపించు ఇది నా ప్లేస్ ఇక్కడ నేను చెప్పినట్లే వినాలి నీ వాళ్ళు ఇద్దరున్నారు మా వాడు ఒక్కడే ఉన్నాడు ముందు వాడిని పంపించు ఆ తర్వాత నీ వాళ్ళని పంపిస్తా వెళ్ళు Suri Go